Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ నేచురల్ స్టార్ Nani అనియా నటించిన హిట్ 3 సైన్మా రివ్యూ. మనకు ఈ హిట్ సిరీస్ గురించి తెలుసు కదా. ఫస్ట్ పార్ట్లో విశ్వక్సేన్ అన్నయ్య, ఇంకా సెకండ్ పార్ట్లో అడివిశేష అన్నయ్యలు బీభత్సంగా ఇన్వెస్టిగేషన్స్ చేసేసి కేసులన్నీ సాల్వ్ చేస్తారని. ఇక థర్డ్ పార్ట్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏకంగా నేచురల్ స్టార్ Nani అన్నయ్య దిగాడన్నమాట. మిగతా ఇద్దరు హీరో అన్నయ్యలతో పోలిస్తే నేచురల్ స్టార్ Nani అన్నయ్య కాస్త పెద్ద హీరో కాబట్టి ఈ కేసుని ఇంకా బాగా లోతుగా డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేసేస్తాడు అనే ఎక్స్పెక్టేషన్స్తో పళ్ళు కూడా తోముకోకుండా నైట్ షెడ్డీలతోనే యువతి యువకులు థియేటర్కి వచ్చేశారంటేనే చెప్పొచ్చు. వాళ్ళు Nani అన్నయ్య చేయబోయే ఇన్వెస్టిగేషన్ పైన ఎంత నమ్మకం పెట్టుకున్నారు. ఇక ఈ కేసు పూర్వపరాలు పరిశీలిస్తే ఇదొక కేసా అంటూ మండిపడుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఎందుకంటే మొదటి 2 పార్ట్స్ లాగా ఇంటెన్సిఫైగా, గ్రిఫింగ్గా, థ్రిల్లింగ్గా ఇన్వెస్టిగేషన్ వగైరా ఉంటుందనుకుంటే Nani అనియా సెల్ఫ్ ఎలివేషన్స్కే డైరెక్టర్ అనియా పెద్దపీట వేసి ఇన్వెస్టిగేషన్ని ఎత్తి శతపుటలు పడేశాడు. ఇక ఈ స్టోరీ విషయానికి వస్తే స్పాయిలర్స్ గట్రా ఏమీ లేవు, అంతలా స్పాయిల్ చేసి పడేశాడు టాలెంటెడ్ డైరెక్టర్ అనియా. ఇక మ్యాటర్లోకి వెళ్తే రగ్గుడుగా రఫ్గా అదో రకమైన ఇన్వెస్టిగేటివ్ పోలీస్ ఆఫీసర్ పాత్రలు కనిపించిన Nani అనియా యాటిట్యూడ్ కోసం నిమిష నిమిషానికి గుప్పు గుప్పుమంటూ పొగాకు సుట్ట కాలుస్తూ ఉంటాడు. కానీ తాను ఎందుకు అంత ఫేమస్ పోలీస్ ఆఫీసరో చెప్పడానికి సరైన సీన్లు అయితే ఏపించుకోలేకపోయాడు. బహుశా ఈ ఉంటే సాల్లే అని అనుకున్నట్టున్నాడు. ఇక మనల్ని ఎంటర్టైనింగ్ చేయడానికి మహేష్ బాబు అన్నయ్య టైప్లో సపాయిగా వన్ లైనర్స్ వాడాడు. మనం కూడా టికెట్ కొన్నందుకు కిక్కి కిక్కి అని బలవంతంగా నవ్వుతూ పక్కనోడు కూడా నవ్వుతున్నాడో లేదో అని చెక్ చేసుకుంటూ ఉంటాం. ఇక ఈ ప్రాసెస్లో ఒకే ప్యాటర్న్లో హత్యలు చేసి కొన్ని బాడీ పార్ట్స్ని ఏవో లేపేస్తూ ఉంటారని కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి. ఇది ఫ్యాన్ ఇండియా కేసు కావడం వల్ల ఒకటి కాశ్మీర్లో, ఇంకోటి బీహార్లో, ఇంకోటి జైపూర్లో, ఇంకోటి అరుణాచల్ ప్రదేశ్లో, అలా దేశవ్యాప్తంగా చాలా చోట్ల సేమ్ ప్యాటర్న్లో చంపుతున్నారు అని చూపెడుతూ ఉంటాడు డైరెక్టర్ అన్నయ్య. చంపితే చంపినారులే, కనిపెట్టడానికి మా Nani అన్నయ్య ఉన్నాడులే అనే భరోసాతో మనం టాఫీగా సైన్మాని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అలా చంపే వీడియోస్ని ఆ కిల్లర్స్ చేత ఒక సైకోగాడు వాడు కొత్తగా ఏర్పాటు చేసిన ఒక ఫేస్బుక్ లాంటి ఒక వెబ్సైట్లో అప్లోడ్ చేయిస్తూ ఉంటాడు. అందులో మెంబర్షిప్ కోసం Nani అన్నయ్య కూడా సరదాగా ఇద్దరిని వేసేసి ఫేస్బుక్ మెంబర్ అయిపోయి వాళ్ళను పట్టేసుకోవడానికి రెడీ అవుతాడనమాట. ఇంతలో ఇంటర్వెల్ వేస్తాడు మన టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య. సైన్మా ఎక్కడో దారి తప్పుతుంది చెప్పమా అనే డౌట్ పడుతూ ఇంతలో ట్రస్ట్ Nani అన్నయ్య, నమ్మకానికి అమ్మ వంటి వాడు Nani అన్నయ్య అనుకుంటూ ఫాస్ పోసుకొని వచ్చి మళ్ళీ కూకుంటాం. ఇక సెకండ్ హాఫ్ మొదలు Nani అన్నయ్య ప్రళయ తాండవం అన్నమాట. 4 డ్రమ్ముల వాటర్ మెలన్ జ్యూస్లో 3 డ్రమ్ముల టమాటా సాస్ని మిక్స్ చేసిన ఒక ప్రత్యేకమైన మిశ్రమంతో టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య కూడా రెడీగా ఉంటాడనమాట.
యాక్షన్ అని చెప్పడం, ఒక బకెట్తో ఆ మిశ్రమాన్ని తీసుకొని నాని అన్నయ్య పైన పోసి మాసు మాసు అని అరవడం, కట్ చెప్పడం చేస్తూ ఉంటాడు డైరెక్టర్ అన్నయ్య. మధ్య మధ్యలో డోస్ సరిపోవట్లేదు అని నాని అన్నయ్య ఇన్పుట్స్ కూడా తీసుకున్నట్టున్నాడు. డోస్ పెంచడానికి ఎన్నేసి ఎరైటీలుగా నరకచ్చో చూపిస్తూ మటన్ కొట్టు మస్తాన్ అన్నయ్యలకు సైతం జుగుప్స కలిగే ప్రక్రియకి శ్రీకారం చుడతాడు డైరెక్టర్ అన్నయ్య. ఇంకా వాటర్ మెలన్ సాస్ మిశ్రమం ఎంతుందిరా స్వామి అనుకుంటూ మనం ఓపిగ్గా నాని అన్నయ్య ప్రళయ రుద్ర టమోటా సాస్ తాండవాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట. నాని అన్నయ్య బాగా లేట్ చేసేస్తున్నాడు అని ఫీల్ అయిన డైరెక్టర్ అన్నయ్య ఉన్న ఫలంగా అడివిశేష్ అన్నయ్యని గెస్ట్ రోల్లో లాక్కొచ్చి చేతికి తుపాకీ ఇచ్చి ఏయ్ దీని తల్లి అని ఏపిచ్చేస్తాడు. ఆ రచ్చంతా అయ్యాక third case solved, going to the fourth case handled by Tamil Karthi అన్నయ్య అని చూపెట్టగానే ఇదేం దిక్కుమాలిన కేసురా నాయనా అనుకుంటూ వచ్చేదారిలో ఒక కేసు బీర్ సీసాయిలు కొనుక్కొని ఇంటికొచ్చి వాటిని బాత్ టబ్లో పోసుకొని ఎల్లెలికలా పడుకుంటాం అనమాట కామెడీగా. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే నేచురల్ స్టార్ నాని అన్నయ్యకి ఎందుకో అందరూ తనని నేచురల్ స్టార్ అనడం నచ్చినట్టు లేదు. ఫైఫెచ్ ఆడలేడీస్ అందరూ మా నాని అన్నయ్య క్లాసు అని అనడం కూడా అస్సలు నచ్చినట్లేదు. అర్జెంటుగా మేకవర్ అయ్యి ఓరం మాస్ అయిపోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యి ఉన్నాడని తెలుస్తోంది. ఇండైరెక్ట్గా తన పైన తానే డైలాగులు రాయించుకోవడం చూస్తే అదే అనిపిస్తోంది. ఇక పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే పెర్ఫార్మెన్స్ కన్నా యాక్షన్ ఎక్కువగా ఉంది ఈ సినిమాలో. ఫస్ట్ హాఫ్ అంతా స్లో మోషన్లో గుప్పు గుప్పుమంటూ పొగాకు సుట్ట కాల్చడం, సెకండ్ హాఫ్ అంతా డైరెక్టర్ అన్నయ్య ఇచ్చిన ఆ ప్రత్యేకమైన మిశ్రమాన్ని ఒళ్ళంతా పూసుకొని హోలీ ఆడడం, అంతే, నో ఎరైటీ. ఇక హీరోయిన్ విషయానికి వస్తే ఏటి హీరోయిన్ కూడా ఉందా అంటారా? ఏ రగ్గుడు పోలీస్ అన్నయ్యాలకు రొమాన్సులు రాదా, హీరోయిన్లు ఉండకూడదా అంటున్నారు మన ట్రేడ్ పండితులు. అందుకే మన కేజీఎఫ్ అక్కియాను పట్టుకొచ్చాడు డైరెక్టర్ అన్నయ్య. అక్కియాది వేరే ప్రొఫెషన్ అయితే బాగా గ్యాప్ వచ్చేస్తుందని అక్కియాను కూడా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ పోలీస్ ఆఫీసర్ని చేసి పరదొబ్బాడు టాలెంటెడ్ డైరెక్టర్ అన్నయ్య. ఇక అక్కియా పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మాకు రావేటి ఫైటింగులు అన్నట్టు ఒక్కొక్కరిని ఎరగ్గొట్టేసిందనమాట. ఇక మిగతా తారాగణం అంతా సిన్సియర్ ఆఫీసర్లు, ఆ సైకో బ్యాచ్లు అన్నమాట. ఇక ఫైనల్గా captain of the ship director Sailesh Kolanu అన్నయ్య విషయానికి వస్తే ఎందుకో ఫస్ట్ 2 పార్ట్స్లో ఉన్న సిన్సియారిటీని ఈ థర్డ్ కేసులో చూపెట్టలేకపోయాడు. చూడబోతే నాని అన్నయ్య ఇన్ఫ్లుయెన్స్ బాగా పడినట్టుంది డైరెక్టర్ అన్నయ్య పైన. నో హిస్టరీ ఓన్లీ ఎలివేషన్స్ అని గట్టిగా రూల్ పెట్టినట్టున్నాడు. అందుకే డైరెక్టర్ అన్నయ్య కూడా స్క్రిప్ట్ కాగితాలను సించి అవతలేసి వాటర్ మెలన్ టమాటా సాస్ పైనే ఫోకస్ అంతా పెట్టినట్టున్నాడు పాపం. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారం సెన్స్లెస్ వైలెన్స్ని జనం బాగా ఎగేసుకొని చూస్తున్నారు కాబట్టి ఈ గాలివాటంలో ఇది కూడా పొరపాటున బాక్సాఫీస్ హిట్ అవ్వచ్చేమో, కానీ జనాలు తమ పైన పెట్టుకున్న నమ్మకాలను అయితే డైరెక్టర్ అన్నయ్య నాని అన్నయ్యలు చెడదొబ్బుకున్నారని చెప్పాలి.
ఓవరాల్గా నల్ల హిట్ దోమల కోసం, ఎర్ర హిట్ కాక్రోచ్ల కోసం అన్నట్టు ఈ హిట్ మాత్రం మనలాంటి సెన్స్లెస్ శాడిస్ట్ గాళ్ళ కోసమే అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.